मेरे कुछ स्मगलिंग बंच ऑफ बिजनेसमैन ने प्रेशर कोर्ट हु इज़ दैट बिजनेस लंगिपूट अली रिपोर्ट ఆర్ ద మోస్ట్ వల్నరబుల్ స్టేట్ యునో దానో అబౌట్ గజనై పాకిస్తాన్ సబ్మెరీన్ వైట్ ల్యాండెడ్ ఇన్ వైజాగ్ పాకిస్తాన్ కుడ్ మీ బాస్ కు తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను ఇది పిడిఎస్ తాగుద్దా ఉగ్రవాదులకి టెర్రరిస్టులకి హ్యావ్ అనేది ఎక్కడ చింగ్స్ ఉన్నాయి ఆర్బర్లను పట్టుకుంటాడు ఇట్ ఇస్ ఏముంటుందండి రెడ్ కార్పెట్ ఫర్ టెర్రరిస్ట్ నేషనల్ సెక్యూరిటీకి మీరు ఒక స్పోజింగ్ థ్రెట్ ఆఫీస్ లో కూడా వస్తానంటే లేదు సార్ పది మంది జీవితాలు పోతే జీవితాలు పోతాయి సార్ ఏంటి పదివేల మంది జీవితాలు పోయారు ఉన్నది ఏంటి మీరు కూర్చోపెట్టి స్మగ్లింగ్ చేయటానికి సీ ఇస్ ద శిఫ్ వెనీ ప్రెషర్ కన్సిల్ సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళ రైట్ నోటు హోమ్ మినిస్ట్రీ సెండే నోట్ సెండే నోటు డిజిపి గారు ఇలా ఉంది ఒకటే చెప్పండి దిస్ కాకినాడ పోర్ట్ ఇస్ హ్యావెన్ ఫర్ స్మగ్లర్స్ ఆన్ ది స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇస్ అ Major supply for ganja. Export and import of drugs is rampant here. And these kind of ports are quite a haven for them.